Hi friends, welcome to my channel Madhavi Boddu vlogs అండి. ఈరోజు జొన్న పిట్టు చేస్తున్నానండి. జొన్నలు, తెల్ల జొన్నలు అండి. ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి బాగా. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానండి, కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాసు, దాంతో గ్లాస్ తీసుకున్నాను. ఒక నైట్ అంతా నానబెట్టేసాను. నానబెట్టిన తర్వాత తెల్లవారిన తర్వాత వడకట్టుకోవాలండి. ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులో వేసేసుకొని వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అంటే మెత్తగా కాదండి, కొంచెం నూకలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా నూకలాగా చేసుకోవాలండి. ఇట్లా ఒత్తితే ముద్ద రావాలండి. అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. పిట్టు అండి ఇది. పిల్లలు మెచ్యూరిటీ అయినప్పుడు చేస్తారండి ఇది. మెచ్యూరిటీ అయినప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలండి. ఒక టీ గ్లాస్ జొన్నలు తీసుకున్నాను కదా, అర గ్లాసు బెల్లం వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటామండి ఇందులో. ఇది తిప్పేసిన తర్వాత సాల్ట్ వేసేద్దాము. ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదండి. కొంచెం ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి ఇందులోకి. వేసి మొత్తం మిక్సీ పట్టేసి చూడండి ఇలా వచ్చేసిందండి. మొత్తం ఒక ముద్దలాగా చేసుకోవాలి ఇది బాగా. చూడండి ఇలా రావాలి, మొత్తము బాగా మెత్తగా రావాలండి. నూకలాగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా కట్టేసుకోవాలి. ఒక గిన్నెకి, ఎత్తాటి గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఇట్లా కట్టేసుకోవాలండి. టైట్గా కట్టేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని లోపల వాటర్ వేడెక్కిన తర్వాత బాగా వేడెక్కాలి వాటరు. కొంచెం పొగలు వస్తున్నాయి అన్నప్పుడు ఇది పైన వేసేసుకోవాలి. చూడండి ఇలా ముద్దలాగా చేసి పెట్టుకోవాలి పక్కన. ఇది ఇప్పుడు వేడైంది, వాటర్ వేడయ్యి పొగ వస్తుందండి. ఇప్పుడు వేసేద్దాము. అది పలసగా పొడి పొడిగా వేసుకోవాలి. అలా పొడి పొడిగా, అంత పొడిగా వస్తే అంత పొడి పొడిగా వేసేసుకోవాలి. నేను కొంచెం కానీ చిన్న చిన్న గిన్నె పెట్టానండి. ఎక్కువ చేసుకునే వాళ్ళు కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని కాటన్ క్లాత్ ఎక్కువ కట్టేసుకొని వేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఇది, హెల్త్కి చాలా మంచిది ఇది. హెల్త్ చాలా బాగుంటుంది తింటే, నడుములు నొప్పులు రాకుండా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరు తినొచ్చు ఇది, ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసేసుకోవాలి. పొడి పొడిగా వేసుకోవాలండి. పొడి పొడిగా వేసుకుంటేనే మనకు చాలా బాగుంటుంది. అందులో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా పొడి పొడిగా వేసేసాం కదా, తర్వాత మొత్తం అలా అనేసి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం చూడండి ఇలా వేసుకోవాలి, పొడి పొడిగానే వేసుకోవాలి, ముద్దలు ముద్దలు కాకుండా పొడి పొడిగా వేసేసి ఇప్పుడు మూత పెట్టేద్దాము. దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే వాటర్ లోపల ఉడికిపోయినాయి కదా, వాటర్ పొగ మీద పెట్టేసాము, ఉడికిపోయిందండి. చూడండి ఇలా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.